నిర్దోషమైన క్రీస్తు గొర్రెపిల్ల రక్తము ద్వారా మనం విమోచింపబడ్డాము.
క్రీస్తు యొక్క
దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా వారు పాప విమోచన పొందడానికి దేన్ని వెతుకుతున్నారు? వెండి, బంగారము, కర్ర, రాయి, వీటన్నిటిని కూడా వాళ్ళు వెతుకుతున్నారు, ఆరాధిస్తున్నారు. ఎందుకంటే పాప క్షమాపణ పొందడానికి, పాపము నుండి శాపము నుండి విడుదల పొందడానికి మానవుడు క్షయమైన వస్తువులను వెతికి దాని ద్వారా వారు పాప విమోచన పొందాలని చూస్తున్నారు. అయితే పాప విమోచన క్షయమైన వస్తువుల ద్వారా మానవుడికి పాప విమోచన కలుగదు. జ్ఞానం ఉన్న వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం ఆలోచన చేయాలంటే, క్షయమైపోయేవి కర్ర క్షయమైపోద్దా లేదా? రాళ్ళు క్షయమైపోతాయి లేదా? వెండి క్షయమైపోద్దా లేదా? బంగారము క్షయమైపోద్దా లేదా? ఇటువంటి వస్తువులను పెట్టుకొని, ఇటువంటి పదార్థాలను పెట్టుకొని వాటి ద్వారా పాప క్షమాపణ, పాప విమోచన కోరుతున్నారు ప్రజలు. అయితే వాటి ద్వారా పాప విమోచన, పాప క్షమాపణ కలుగదు. వాటి ద్వారా కలగదు. దేని ద్వారా కలుగుతుందంట?
అమూల్యమైన రక్తం, నిష్కలంకమైన
నిర్దోషమైనటువంటి గొర్రెపిల్ల వంటి రక్తం ద్వారా మానవుడికి పాప విమోచన కలుగుతుంది.
క్రీస్తు రక్తం.
హల్లెలూయా. దేని ద్వారా కలుగుతుంది? నిర్దోషమైన ఆ గొర్రెపిల్ల వంటి రక్తము ద్వారా పాప విమోచన కలుగుతుంది. ఆ పస్కా పశువు ఎవరని చదువుకున్నాం మనం కొరింథీ పత్రికలో?
యేసుక్రీస్తు.
క్రీస్తే ఆ పస్కా పశువు అని చదువుకున్నాము.
హల్లెలూయా.
అంటే ఒక నరుడు, క్రీస్తు యేసు అని ఒక నరుడు, ఆయన ఎటువంటి వాడట? నిర్దోషమైన వాడు. చెప్పండి, గొర్రెపిల్ల లక్షణాలు కొన్ని చెప్పండి మీరు.